సతీష్, లత ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఒకరోజు ఇంట్లో కూర్చుని పేపర్ చదువుతున్న సతీష్
రోజు రోజుకి మండిపోతున్న మార్కెట్ ధరలు, సతమతమవుతున్న మధ్యతరగతి కుటుంబాలు
అని పేపర్ చదువుతుండగా భార్య లత టీ తీసుకువచ్చి ఇస్తుంది. భర్త టీ తాగుతుండగా భార్య లత ప్రేమగా,
ఏమండి,
పెళ్ళాం ఇంత ప్రేమగా పిలిచిందంటే దేనికో టెండరేసినట్టే. ఏంటి లత, ఇంతకు విషయమేంటో చెప్పు లత.
రేపు మన పెళ్లి రోజు. ఆ విషయం తమరు మర్చిపోతే ఎలా?
మగాడి జీవితంలో ఎప్పుడూ గుర్తుంచుకోలేని రోజు పెళ్లి రోజు.
ఏంటి రేపు మన పెళ్లి రోజుని చెప్తుంటే అలా సైలెంట్గా ఉంటారేంటి? మా అమ్మ మా తమ్ముణ్ణి రమ్మన్నాను. రేపు మన పెళ్లి రోజుని ఘనంగా చేయాలి. మన ఫంక్షన్కి వచ్చినోళ్ళు కనీసం నెల రోజులైనా మనమిచ్చే ట్రీట్ గుర్తుపెట్టుకోవాలి.
మనది మధ్యతరగతి కుటుంబం లత, అంత స్తోమత మనకెక్కడిదే. అయినా మనదేమైనా కొత్త జెండనా?
నాకు అదంతా తెలీదు. మా ఫ్రెండ్స్ అందరూ హై క్లాస్గా బతుకుతున్నారు. నేను వాళ్ళ ముందు ఏ మాత్రం తక్కువ కావద్దు. వాళ్ళందరినీ పిలిచాను. రేపు పరువు పోతే నా ప్రాణం పోయినట్టే.
అంత మాటనకు లత, నువ్వన్నట్టే చేద్దాం
అని సతీష్ అంటాడు. ఇంతలో లత వాళ్ళ అమ్మ సూర్యకాంతం, తమ్ముడు బంటి వస్తారు. వాళ్ళను చూసి లత,
అమ్మా, ఇదేనా రావటం? తమ్ముడు బాగున్నావరా? మీకోసమే ఎదురుచూస్తున్నాను. రామ్మా.
అత్తగారు అంతా కులాసయేనా?
మాకేంటల్లుడు, హై క్లాస్ ఫ్యామిలీ. ఇంతకీ మీ సంగతేంటి?
ఉన్నంతలో బానే బతుకుతున్నాం అత్తగారు.
బాగా బతకడం కాదు, హై క్లాస్గా మాలాగా బతకాలల్లుడు. నేను రోజు గొడవ పడేది దాని గురించే అమ్మా. అయినా ఆయనకు అర్థం కావట్లేదు.
ఇంతకు రేపు మీ పెళ్లి రోజైనా హై క్లాస్గా చేస్తున్నారా లేదా అక్కా?
చేయకపోతే నేను ఊరుకుంటానా? అమ్మా, మీరు ఫ్రెష్ అవ్వండి.
అనగా వాళ్ళు లోపలికి వెళ్తారు. అన్ని పనులు అయ్యాక భోజనం చేసి మధ్యాహ్నం టైంలో నలుగురు హాల్లో కూర్చుని రేపటి ఫంక్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మాటల్లో అత్త సూర్యకాంతం,
<laughs> అల్లుడు, రేపు ఫంక్షన్లో మటన్ పెడుతున్నారా చికెనా? ఒక్క మటన్ చికెన్ ఏంటమ్మా, ఎవరేది తింటే అది పెడదామని ఫంక్షన్ హై క్లాసుగా జరగాలని పొద్దున్నే మీ అల్లుడితో చెప్పాను. <laughs> అంటే మన లెవెల్లో చేస్తున్నారన్నమాట. అదే కావాల్సింది. సూర్యకాంతం అల్లుడా మజాకా అనుకోవాలందరూ. <laughs> కానీ అల్లుడు కానీ.
అలాగే అత్తగారు, తప్పకుండా మీరు కోరుకున్నట్టే చేద్దాం.
అయితే రేపు ఫుల్ దావతన్నమాట.
అనగానే అందరూ నవ్వుతారు. రేపటి ఫంక్షన్ గురించి అన్నీ అరేంజ్ చేసుకుందామని బావా బామర్దులు ఇద్దరూ బయటకు వెళ్తారు. వాళ్లకు అనసూయ ఎదురవుతుంది. సతీష్ను చూసి అనసూయ,
ఏటి తమ్ముడు, బావా బామరుదులు ఎడకో బయలుదేరారు?
రేపు మా పెళ్లి రోజక్క. మీ మరదలేమో ఫంక్షన్ హై క్లాస్గా చేద్దామని పట్టుబట్టింది. అరేంజ్మెంట్స్ కోసం వెళ్తున్నాం.
పెళ్లి రోజు మీలో మీరు ఉన్నంతలు చేసుకోకుండా ఈ హడావిడి ఎందుకు తమ్ముడు?
మేమేంటి, మా లెవెలేంటి? మేము హై క్లాస్గానే చేస్తాం వదినా. మీరొచ్చి తృప్తిగా కావాల్సింది తినేసి వెళ్ళండి
సరేనయ్యా, మీరేదో పని మీద వెళ్తున్నారు కదా, వెళ్ళరండి.
అనగా వీళ్ళిద్దరూ బయలుదేరుతారు. ఒక ఈవెంట్ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ రిసెప్షన్ కౌంటర్లో ఒక అమ్మాయి ఉంటుంది. వీళ్ళను చూసిన ఆ అమ్మాయి,
welcome sir, ఇల్లు పీకి పందిరేస్తాం, డెకరేషన్.
ఇల్లు పీకి పందిరేస్తారా? ఇదేం పేరు బావా?
మీ అమ్మ అక్కతో పాటు నీ కోరిక తీర్చాలంటే చివరికి నేను నా ఇల్లు పీకి పందిరేయాలి. అందుకే నాలాంటి వాళ్ళ కోసమే ఈ పేరు పెట్టారేం బామర్ది.
సార్, మీ పర్సనల్ మీ ఇంటి దగ్గర మాట్లాడుకోండి గాని ప్లీజ్ సార్, ముందు కూర్చోండి.
అనగానే ఇద్దరూ కూర్చుంటారు. ఆ అమ్మాయితో సతీష్,
ఇంతకు నీ పేరేంటమ్మా?
Yeah, Sirisha.
Oh nice name.
బామ్మర్ది, మనం వచ్చింది రేపటి డెకరేషన్ గురించి మాట్లాడడానికి, అమ్మాయి పేరు బాగుంది అని చెప్పడానికి కాదు.
Oh sorry బావా. చెప్పండి శిరీష గారు, మన డెకరేషన్ స్పెషల్ ఏంటి?
సార్, డెకరేషన్ ఎవరికి చేయాలి, ఎక్కడ చేయాలి?
అమ్మా శిరీష, డెకరేషన్ చేయాల్సింది వాళ్ళకి వీళ్ళకి కాదమ్మా. రేపు నా పెళ్లి రోజు ఫంక్షన్ కోసం మా ఇంటి దగ్గర బ్రహ్మాండంగా డెకరేషన్ చేయాలి.
ఆ, సార్, మీ బెడ్రూమ్కైతే రెండు లక్షలు, మీ ఇంటికి మొత్తానికైతే ఐదు లక్షలు అవుతుంది సార్.
ఇల్లు పీకి పందిరేస్తా డెకరేషన్ అంటే ఏంటో అనుకున్నా. మీతో డెకరేషన్ చేయించుకుంటే మా అంతటా మేమే ఇల్లు పీకి పందిరేసుకోవాల్సిందే.
బావగారు, నాకు శిరీష బాగా నచ్చింది. మనం వీళ్ళతోనే డెకరేషన్ చేయించుకుందాం బావా.
హోరే బామ్మర్ది, నీకు నచ్చిందని నా ఇల్లు పీకి పందిరేసుకోమంటావా?
ఇదిగో చూడు బావా, నువ్వు ఓకే చేయకపోతే నేను ఇప్పుడే మా అమ్మకి అక్కకి ఫోన్ చేస్తా. ఆ
అంత పని చేయకు బామ్మర్ది. అమ్మా శిరీష, నేను లొకేషన్ పెడతాను, మీ వాళ్ళని మా ఇంటికి పంపించు.
అలాగే సార్. మరి అడ్వాన్స్?
టోటల్ సింగిల్ పేమెంట్లో ఇచ్చేస్తాను. పద బామ్మర్ది.
అని ఇద్దరూ వెళ్ళిపోతారు. వీళ్ళు ఇంటికి వెళ్ళగానే లత
<laughs> రండి రండి, మీకోసమే చూస్తున్నాను. ఇంతకీ వెళ్ళిన పని ఏమైందండి?
అంతా ఓకే, కానీ ఇంతకు నా కోసం ఎదురు చూడడం దేనికి?
ఎందుకంటావేంటల్లుడు, క్యాటరింగ్ వాళ్ళని రమ్మని కాల్ చేశాం. రేపటికి ఏం చేయించాలో చెప్పాలి కదా.
అంటుండగానే క్యాటరింగ్ నుంచి రమేష్ వస్తాడు. నమస్కారం సార్, నా పేరు రమేష్ అండి. తినలేక సస్తాం, క్యాటరింగ్ నుండి వచ్చాం సార్.
తినలేక చేస్తాం క్యాటరింగా? కొంపతీసి తిన్నోళ్ళైతే చావరు కదా.
<laughs> తినలేక సస్తామంటే తిని సచ్చుడు కాదు సార్. ఒక్కసారి మా చేతి వంటలు తిన్నారంటే సచ్చేదాకా మా క్యాటరింగ్ వంటలే తింటారని అర్థం సార్.
హా, వచ్చిన మనిషిని అలా నిలబెట్టి మాట్లాడతావేంటల్లుడు? ఇలా కూర్చొని ఏమేం చేద్దామో తీరిగ్గా మాట్లాడదాం, ఇలా కూర్చోండి
అనగానే హాల్లో అందరూ కూర్చుంటారు. ఇంతలో అత్త సూర్యకాంతం,
హహ, ఒక్కొక్కటి చెప్తా, మర్చిపోకుండా రాసుకో బాబు.
అలాగే మేడం.
హా, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, చేపల పులుసు, బోటీ ఫ్రై, రొయ్యల పులుసు, తలకాయ కూర, కాళ్ల సర్వ, రొయ్యల వేపుడు, పీతల చారు, ఎండు చేపల కూర, ఎండ్రికాయ కూర, హా, ఇంకా మీరు చేయగలిగే నాన్ వెజ్ వంటలన్నీ రాసుకోండి. మరేం పర్వాలేదు, బిల్లు అల్లుడిస్తాడు. ఆ రమేష్ గారు, గడ్డ పెరుగు, క్యారెట్ ముక్కలు, కీర ముక్కలు, తలా ఒక అరటిపండు. ఆ పాను కూడా మర్చిపోవద్దు.
ఓసే ఎంట్రికాయ మొహల్లారా, ఇవన్నీ తినడానికా చావడానికే?
మేడం, అసలు ఇంత ఆర్డర్ మన జిల్లాలోనే ఏ సీమంతుడు కూడా ఇయ్యలేదండి. నిజంగా మీరు చాలా గ్రేట్ మేడం.
<laughs> మరి సూర్యకాంతమ్మ మజాక అట్లుంటది మనతో. అల్లుడు, అతిథులకు ఏది తక్కువ కాకుండా ఆర్డర్ చెప్పు, మన లెవెల్ తగ్గకూడదు.
అలాగే అత్తయ్య. బాబు, అన్నీ రాసుకున్నావా? రేపటికి అన్నీ అరేంజ్ చేసుకో.
ఓకే సార్, మరి అడ్వాన్సు?
అంతా సింగిల్ పేమెంట్లో ఇచ్చేస్తాను, మీరు టెన్షన్ పడకండి.
అలాగే సార్, నేను వెళ్ళొస్తాను. వెళ్ళొస్తాను మేడం అని అంటూ క్యాటరింగ్ రమేషు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోగానే పైకి లేచిన సతీష్,
లత, నేను బయటకు వెళ్తున్నాను. నాతో పాటు బండిని పంపిస్తే రేపటికి కావలసిన డబ్బులిచ్చి పంపిస్తాను.
అదేంటండి, మీరు రారా?
వస్తాను, కానీ వెంటనే రాకపోవచ్చు.
హా, అల్లుడికి అర్జెంట్ పని ఏముందో. వెళ్ళల్లుడు, బంటితో డబ్బులు పంపించు. తీరిగ్గా నువ్వు పని చూసుకునిరా.
నేను రేపు రాకపోయినా ఫంక్షన్ మాత్రం ఎక్కడా తగ్గకుండా హై క్లాస్గా చేయండి అత్తయ్య.
అదేంటండి, మీరు లేకుండా మన పెళ్లి రోజు ఎలా జరుగుతుంది? అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
పొద్దున్నే పేపర్లో చదివాను లత, ఒక కిడ్నీ ఇస్తే యాభై లక్షలు ఇస్తారట. ఆ కిడ్నీ ఇచ్చి నీ కోరిక తీరుస్తా. మధ్యతరగతి వాణ్ణి కదా, అంత డబ్బు అరేంజ్ చేయాలంటే నాకు వేరే ఆప్షన్ లేదు లత.
భర్త మాటలు విని కాళ్లపై లత పడుతుంది. తనని పైకి లేపి సతీష్,
ఏంటి లత ఇది? నీ కోరిక తీర్చడానికే ఆ దేవుడు నాకు ఈ దారి చూపించాడేమో.
ఏమండి, నన్ను క్షమించండి. నా మీద మీకు ప్రేమ లేదనుకున్నాను, కానీ నా కోసం మీ కిడ్నీ ఇచ్చేంత ప్రేమ ఉందని తెలుసుకోలేదండి. నాకే గొప్పలు వద్దు, నగలు నట్రా వద్దు. ఉన్నన్ని రోజులు మనం సంతోషంగా ఉంటే చాలండి.
అల్లుడు, నేను కూడా గొప్పలకు పోయానే తప్ప నిన్ను అర్థం చేసుకోలేదు. నన్ను కూడా క్షమించల్లుడు.
బావగారు, నన్ను కూడా.
మనందరిది ఒకే కుటుంబం, మనకి మనకి క్షమాపణలు ఎందుకు? మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం. ఉన్న దాంట్లో రేపు మా పెళ్లి రోజు వేడుకను ఘనంగా జరుపుకుందాం.
<laughs> ఆ, మా అల్లుడు బంగారం. ఆ, మరి నేను కాదా అమ్మా?
అలా చివరికి తన వాళ్ళు తనని అర్థం చేసుకోవడంతో సతీష్ చాలా సంతోషంగా ఉంటాడు. గొప్పలకు పోయి అప్పులు చేసే కంటే ఉన్నదాంట్లో సంతోషంగా జీవించడం ఉత్తమమని, అలాగే భర్త ప్రేమను కూడా లత తెలుసుకుంది. చివరికి కథ ఇలా సుఖాంతమయ్యింది.
వంటింట్లో గిన్నెలు వాటికవే కొట్టేసుకుంటూ డమడమా అని సౌండ్స్ వస్తుంటే ఇక్కడ హాల్లో సోఫాలో తాపీగా కూర్చొని పేపర్ చదువుతున్న శంకరం హా నాకెందుకులే అని పట్టించుకోకుండా న్యూస్ చదవడంలో మునిగిపోయాడు. ఒక్క నిమిషం గడిచిందో లేదో ఒక గుండు చెంబొచ్చి నెత్తిమీద పడింది.
అమ్మో చచ్చాన్రా దేవుడో!
అప్పటికప్పుడు నెత్తిమీద కట్టిన బొప్పిని తుడుపుకుంటూ
మీరు ఎంతైనా చావగొట్టండి, నేను మాత్రం మీ ప్రపోజల్కి ఒప్పుకోను, చస్తే ఒప్పుకోను.
అలా అనుకున్న అర నిమిషం కూడా గడిచిందో లేదో ఒక పెద్ద తపేలా వచ్చి అతని వీపు విమానం మోత మోగిచ్చింది. అయినా సరే పట్టిన పంతం వీడనని భీష్మించుకొని అలాగే సోఫాలో ముడుక్కొని కూర్చున్నాడు. మరో నిమిషానికి ఒక అట్లకాడ అలాగే చపాతీకర్ర వచ్చి అతని మీద దాడి చేశాయి. దాంతో బెదిరిపోయిన శంకరం ఇలానే వదిలేస్తే తనకైతే మాడు పగులుతుంది, లేదు తగలరాని చోట దెబ్బ తగిలిందనుకో అనుకుంటూ
మీరు వంటింట్లో వంట చేస్తున్నారా లేకపోతే గిన్నెలతో యుద్ధం చేస్తున్నారా? అడిగిన దానికి ఒప్పుకోకపోతే ఇలా మనిషి మీద దాడి చేసి కొట్టి చంపేస్తారా ఏంటి?
వంటింట్లో నుంచి రుసరుసలాడుతూ భార్య ఉమాదేవి బయటికి వస్తే ఆమె వెనకాలే మొహం గంటు పెట్టుకొని కోడలు నాగవల్లి కూడా వచ్చి అతని ముందు నిలబడ్డారు. ఇద్దరి చూపుల్లో ఒకటే ప్రశ్న, మేమడిగింది ఏం చేశావు అన్నట్టు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? మీకేం కావాలి?
కొత్తగా అడిగేదేంటి మామయ్య గారు, నిన్ననే మీకు చెప్పాను కదా నేనొక టిఫిన్ సెంటర్ పెట్టాలి అనుకుంటున్నాను. అందుకు నాకు ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు కావాలి. మీ అబ్బాయిని అడిగితే ఆయనేమో మిమ్మల్ని అడగమన్నారు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా. మీరే ఇంకా ఏం సమాధానం చెప్పలేదు. ఇంతకీ ఒప్పుకుంటున్నట్టా ఒప్పుకోనట్టా? ఏదో ఒక సమాధానం చెప్పేస్తే నేనేదైనా ఆల్టర్నేటివ్ చూసుకుంటా కదా. ఆ పక్కనే నిలబడ్డ ఉమాదేవి కోడలు జబ్బ పట్టుకొని వెనక్కి లాగి, ఏమయ్యా, ఈ ఇంటికి యజమానురాల్ని నేనే గదా, నేను చెప్పినట్టే జరగాల. ఈ ఇంటికి ముందేదొచ్చినా నాకే రావాలి, అలాగే ముందేం చేసినా నేనే చెయ్యాలి. కాబట్టి ఆ టిఫిన్ సెంటర్ ఏదో నేనే ఎడతాను గాని ఆ డబ్బులేదో నాకే ఇచ్చేయండి. ఆహా, అలా ఎలా కుదురుతుంది మామయ్య గారు? ముందు నేను మిమ్మల్ని అడిగాను కదా, మీరు నన్ను కాదని అత్తయ్య గారికి డబ్బులిస్తే అస్సలు బాగోదు చెప్తున్నా. ఉమాదేవి కొంగు బిగిచ్చి నడుం మీద చేతులు పెట్టుకొని కోడలి వైపు తిరిగి, నువ్వెవతివే నా మొగుడికి ఆర్డర్లేయడానికి? ఎక్కువ తక్కువ మాట్లాడావనుకో కంట్లో కారం పెడతా. వల్లి కూడా తానేమీ తక్కువ కాదన్నట్లు తన కొంగు బిగిచ్చి గాజులు వెనక్కి లాక్కుంటూ, నీకు మొగుడుగారైతే నాకు మామగారు, అయినా మీరు కంట్లో కారం కొడితే చూస్తూ ఊరుకుంటారు మరి. ఫినాయిల్తో ముంచిన మాప్కర్రతో ఒళ్ళంతా శుభ్రం చేసేయను. అవును మరి, నువ్వు ఫినాయిలేసి శుభ్రం చేస్తుంటే నేను ఊరుకుంటానా? నీ కొప్పు కత్తిరించి కుంపట్లో పడేయను అంటూ మూడు వంకర్లు తిప్పింది వల్లి. వెంటనే నాగవల్లి, ఆహా, మీ కొప్పు కూడా కత్తిరించి ఆ సవరాలోడొస్తాడు కదా, ఎంటికలకి పాతా సామాన్లు అనుకుంటా ఆడికమ్మేస్తా. నా ఇన్వెస్ట్మెంట్కి కాస్తో కూస్తో ఆ డబ్బులు ఉపయోగపడతాయి కదా. ఇలా అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటూ ఉంటే శంకరంకి బీపీ పెరిగిపోయింది. వెంటనే శంకరం,
అచ్చి ఆపండి మీ కొప్పుల గోల. ఇంతకీ ఇప్పుడు మీ ఇద్దరు ఏంటంటారు?
ఆ అరుపుకి తమ గోలనాపి అత్తాకోడళ్ళిద్దరూ మళ్ళీ శంకరం వైపు తిరిగి, మేము టిఫిన్ సెంటర్ పెట్టాల్సిందే అంటూ ఇద్దరూ ఏకకంఠంతో అన్నారు.
మేము టిఫిన్ సెంటర్ పెట్టాల్సిందే.
ఇద్దరి పట్టుదల అర్థమైన శంకరం గట్టిగా ఊపిరి తీసుకొని,
సరే ఓకే, అలాగే చేద్దాం. ఇంతకీ ఏం టిఫిన్ సెంటర్ పెట్టాలనుకుంటున్నారు?
పానీపూరి మామయ్యా అని టక్కున చెప్పింది నాగవల్లి. వెంటనే ఉమాదేవి, ఇదేంటి టిఫిన్ సెంటర్ అని పానీపూరి అంటోంది? ఏదైతే ఏంటిలే, నన్ను దాటి ఇది పోవడానికైతే లేదు అనుకుంటూ వెంటనే ఉమాదేవి, నేను కూడా పానీపూరియే అని గట్టిగా అరిచింది. వెంటనే నాగవల్లి, ఇది అన్యాయం అత్తయ్యా, ముందు నేనే అడిగాను అనగానే ఉమాదేవి, అదేం కుదరదు. ఈ ఇంటికి పెద్దదాన్ని నేను కాబట్టి నేనే ముందు అంటూ వీళ్ళిద్దరినీ తెలివిగా తన మీదికి ఉసిగొల్పిన కొడుకుని కసితీరా మనసులో తిట్టుకొని పైకి మాత్రం గంభీరంగా కూర్చొని చిన్నగా గొంతు సవరించుకొని శంకరం,
అయితే ఇప్పుడు ఏమంటారు? ఇద్దరు పానీపూరి బిజినెస్సే పెట్టాలంటారు, అంతేనా?
అంతేగా అంతేగా అన్నట్టు ఇద్దరూ తలూపారు. వెంటనే శంకరం,
సరే అలాగే ఇస్తాను, కానీ ఒక కండిషన్. దానికి మీరు ఒప్పుకుంటేనే నేను ఇస్తాను. అలాగని ఇద్దరికి ఇస్తానని మాత్రం అనుకోకండి. నా దగ్గర అంత బడ్జెట్ లేదు. ముందు కొంత అమౌంట్ ఇద్దరికి సరి సమానంగా ఇస్తాను. అలాగే మూడు రోజులు టైం కూడా ఇస్తాను. మీ ఇద్దరిలో ఎవరు ఈ మూడు రోజుల్లో బిజినెస్ ఎక్కువగా లాభాలు చూపిస్తారో వాళ్ళకే పూర్తి అమౌంట్ ప్రొవైడ్ చేస్తాను. లేకపోతే ఇద్దరికి ఇవ్వను.
అత్తాకోడళ్ళిద్దరూ వాళ్ళల్లో వాళ్ళే తర్కించుకున్నారు. వెంటనే నాగవల్లి, ఏదైతే ఏంటి, ముందు బిజినెస్ అయితే పెట్టని, ఆ తర్వాతే లాభాలు నేను చూపిస్తాను. అప్పుడు ఆటోమేటిక్గా మామయ్య గారు అమౌంట్ కూడా నాకే ఇస్తారు అని తనలో తానే అనుకుని కాన్ఫిడెంట్గా సరే అని తలూపింది. వెంటనే ఉమాదేవి మనసులో, పిల్లకుంక దీనికే ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే అనుభవం ఉన్నదాన్ని నాకెంతుండాలి, అది చేసినంత నేను చెయ్యలేనా ఏంది అనుకుంటూ నేను కూడా సై అంది. వెంటనే శంకరం ఇద్దరివైపు చూసి సైలెంటుగా రూంలోకెళ్ళి బీరువాలో నుంచి రెండు ఐదు వందల నోట్ల కట్టలు తీసుకొచ్చి ఇద్దరి చేతుల్లో పెట్టాడు.
ఇది నా దగ్గర ఉన్న అమౌంట్. దీన్ని మీలో ఎవరు రెట్టింపు చేసి చూపిస్తారో వాళ్ళకి పెద్ద బిజినెస్ పెట్టుకునేంత అమౌంట్ ఇస్తాను.
అని చెప్పి అక్కడ్నుంచి లోపలికెళ్ళిపోయాడు శంకరం. చేతిలో పడ్డ అమౌంటును ఇద్దరూ అపురూపంగా చూసుకొని ఒకరి మొహం ఒకరు చూసి సవాల్ విసురుతున్నట్లుగా కళ్ళతోనే బాణాలు రువ్వుకొని సంతోషంగా లోపలికెళ్లారు. పది నిమిషాల్లో ఇద్దరూ తయారయ్యి పానీపూరి పెట్టడానికి కావలసిన సరంజామా అంతా తెచ్చుకోవడానికి మార్కెట్ మీద పడ్డారు. మార్కెట్లో ఇద్దరూ తలో దిక్కు తగలడ్డారు. ఉమాదేవికి ఎందుకో తనని కోడలు ఫాలో అవుతుందేమో అనిపించింది. వెంటనే ఉమాదేవి, ఇదేంటి, నేను దాని ఆలోచన కాపీ కొట్టడం నేనేంటి, నా అనుభవమేంటి, ఆ పిల్లకాకి అనుకున్నది నేను ఇంప్లిమెంట్ చేయాలా?
చచ్చినా అది జరగదు. బోడి పానీపూరికే అదంత తలెగరేస్తే పురాతన కాలం నుంచి ఉన్న నా ఇడ్లీ దోశకి నేనెంత తలెగరెయ్యాలి అనుకుంటూ వెంటనే తన మనసు మార్చుకొని అంతకుముందు తను అనుకున్న ఇడ్లీ దోశ ఫార్ములాని అప్లై చేయాలనుకుంది. ఇద్దరూ కావలసిన సరంజామా మొత్తం పట్టుకొని గంటలో ఇంటికి చేరుకున్నారు. ఒకరివైపు ఒకరు చూపులు బాణాలు విసురుకుంటూ వల్లి పానీపూరికి రెడీ చేసుకుంటే ఉమాదేవి ఇడ్లీ దోశకి అన్నీ సిద్ధం చేసుకుంది. అనుకున్నదే తడవుగా ఇద్దరూ తెల్లారగానే రెండు పెద్ద ప్లాస్టిక్ పట్టలు తీసుకెళ్లి ఇంటి ముందున్న అరుగునే చెరొక వైపు ఆక్రమించి తమ ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. ఉమాదేవి ఇడ్లీ దోశకి సిద్ధం చేసుకోవడం చూసింది నాగవల్లి. వెంటనే తన మనసులో, ఇదేంటి అత్తగారు పానీపూరి అని కొట్టేసుకున్నారు కదా, ఇప్పుడు మరేదో చేస్తున్నట్టుంది. ఆ ఏదైతే మనకేంలే, నాకు పోటీ ఉండదు కదా, తనను బీట్ చేసి చూపించాలి అనుకుంటూ ఉమాదేవి కూడా తాను అనుకున్నదంతా సిద్ధం చేసుకొని మొదటి దోశ పోసింది. అలాగే ఇడ్లీలు కూడా పెట్టింది. వెంటనే ఉమాదేవి, ఇడ్లీలు మార్కెట్ రేట్ ప్రకారమే పెట్టాలి కదా, కానీ నాకు లాభాలు రావాలి. అలా అయితే నేను ఇరవైకి రెండు ఇడ్లీలు పెడతాను. అందరూ చిన్న చిన్న ఇడ్లీలు పదికి రెండు పెడుతున్నారు, నేను పెద్ద పెద్ద ఇడ్లీలే ఇరవైకి రెండు పెడతాను అనుకుంటుండగా నాగవల్లి, అత్తగారు ఏ కాలంలో ఉన్నారో ఏమో మరి, ఇప్పుడు ట్రెండ్ మారిందండి. ఇడ్లీ దోశలెవరు తింటున్నారు? నా పానీపూరినే అందరినీ ఆకట్టుకుంటుంది. మార్కెట్ రేటు ఇరవైకి పది పూరీలు కాబట్టి నేను కూడా అంతే పెడతాను అంది. వెంటనే ఇరవైకి పది పూరీలు అని బోర్డు పెట్టింది. ఒక్క పూటలోనే పానీపూరి బిజినెస్ జంబామృతంగా సాగితే ఇడ్లీ దోశల వ్యాపారం అంతంత మాత్రమే సాగింది. వెంటనే నాగవల్లి, అబ్బా ఇవాళ పానీపూరి బిజినెస్ భలే నడిచింది. ఇదే రకంగా మిగతా రెండు రోజులు కూడా నడిస్తే మా అత్త మహాదేవి పొగరు కూడా అలా మురిక్కాలవలో కలిపేయచ్చన్నమాట. అనుకున్నంత వ్యాపారం జరగకపోవడం వల్ల ఉమాదేవి కాస్త నిరుత్సాహపడింది. మొదటి రోజు కోడలు తనకన్నా రెండు రెట్లు ఎక్కువ సంపాదించి చూపించేసరికి చిర్రెత్తుకొచ్చింది. వెంటనే ఉమాదేవి, ఇది ఊపుకుంటూ పానీపూరి అని వయ్యారంగా అందిస్తూ ఉంటే గుటుక్కు గుటుక్కుమని మింగుతున్నారు. నా దోశలకు ఇడ్లీలకు ఏ దిష్టి పట్టుకుందో రేపు చెప్తా దీని పని బక్కనక్క. ఆ తర్వాత రోజు ఇడ్లీలాపేసి కేవలం దోశలు మాత్రమే పెట్టింది. అది కూడా పది రూపాయలకు రెండు దోశలు అని. అంత తక్కువ ధరకే దోశలొస్తుంటే జనాలు ఎగబడి మరీ ఉమాదేవి దోశలు తిన్నారు. జనాలు ఇంకో దోశ ఇంకో దోశ అనుకుంటూ ఉమాదేవి గాలూదిన బెలూన్లా ఉబ్బిపోయింది. వెంటనే ఆ వస్తున్నా వస్తున్నా ఇదిగో ఇస్తున్నా అంటూ దోశపిండి అయిపోయొచ్చిందని, పిండైపోతే ఇక కస్టమర్స్ వెళ్ళిపోతారేమో అని తనకెక్కడ నష్టమొస్తుందో అని భయపడి అందులో ఏం కలుపుతుందో కూడా తెలియకుండా పిండి చుట్టూ చీమలు మూగకుండా ఎప్పుడూ దగ్గరే పెట్టుకునే చీమల మందు తీసి పిండిలో కలిపేసింది. వల్లీకి అత్తగారి బిజినెస్ అంత బాగా నచ్చడం లేదు. వెంటనే నాగవల్లి, ఈ ముసలి పిల్లికి ఇవాళ ఇంత లాభమొచ్చింది, నా పానీపూరికి గిరాకీ తగ్గింది. రేపు కూడా తనకి ఇలాగే నడిస్తే నా పానీపూరి ఏట్లో కలపాలి, కుదరదు, ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్పాల్సిందే. అలా ఒకరోజు కోడలికి లాభమొస్తే రెండో రోజు అత్తగారికి లాభమొచ్చింది. కానీ ఇద్దరిలో పంతం పట్టుదల అస్సలు తగ్గేదేలే అన్నట్టుంది. మూడవ రోజు ఎలాగైనా సరే ఒకరికంటే మరొకరు లాభాలు ఎక్కువ చూపించి తమ బిజినెస్కి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి శంకరం దగ్గర నుంచి లాగాలని ఎవరి ఐడియాలో వాళ్ళున్నారు. ఆ మరుసటి రోజు కోపంలో నీళ్ళల్లో పానీపూరి మసాలాకు బదులు ఏం కలుపుతుందో కూడా తెలియకుండా ఏదో పొడి కలిపేసి ఐదు రూపాయలకు పది పూరీలు అని రేటు తగ్గించి బిజినెస్ మొదలుపెట్టింది వల్లి. రేటు తగ్గించేసరికి ఇంకా జనాలాగుతారా? అందరూ మళ్ళీ వల్లి దగ్గరికి పరిగెత్తారు. ఒకమ్మాయి, వల్లి అక్క నీ పానీపూరి సూపరక్క అనగానే ఉమాదేవి, ఈ బోడి పూరీలు కుర్మాలు తింటే ఏమొస్తుంది? ఎన్ని పూరీలు గుటుక్కు గుటుక్కుమని మింగితే మీ కడుపు నిండాలి. నా దోశలు చక్కగా రెండు తింటే చాలు, ఆకలన్నా తీరుతుంది. అందులో ఏముందో, ఆ సున్నం నీళ్లు కలిపిందో ఏందో అనుకుంటూ ఉండగా వెంటనే నాగవల్లి, నీ దోశల్లో మినప్పప్పు బియ్యం తప్ప ఏమీ లేదు.
నా పానీపూరీల్లో బఠానీలున్నాయి, అవి ప్రోటీన్స్, అంత మాత్రం తెలియదు. మళ్ళీ ఈవిడగారు పెద్ద అత్తగారు అనుభవజ్ఞులు, కృష్ణా రామా అనుకుంటూ ఒక మూలన కూర్చొని భగవద్గీత చదువుకోక ఇలా వీధిలోకొక్కి రోలు రోకలి డాన్స్ చేస్తానంటే ఇలాగే తగలడుతుంది మరి యవ్వారం అంటూ విచిత్రంగా మాట్లాడుతుంటే ముందు రోజు ఉమాదేవి దగ్గర దోశలు తిన్నవాళ్ళు ఎవరూ అటుపక్క కనిపించలేదు. ఇటు పక్క వల్లి దగ్గర మాత్రం పానీపూరి వ్యాపారం కోలాహలంగా సాగుతుంది. ఆ వేళకు అత్తగారికి బిజినెస్ అస్సలు నడవకపోతే కోడలికి ఒక మోస్తరు నడిచింది. ఇద్దరూ కూర్చొని ఎవరికి వారు లెక్కలు చూసుకుంటూ ఉండగా జనాలు తండోపతండాలుగా తమ ఇంటి మీదికే వస్తున్నట్లు కనిపించారు. ఇంటి ముందే సగం ఊరంతా ఉండేసరికి వెంటనే శంకరం,
అయ్య బాబోయ్, ఏమైంది?
అప్పుడే ఆ గుంపులో ఉన్న ఒక ఆమె, ఏమైందేంటయ్యా, వెంటనే నీ ఆవిడ చేత నీ కోడలి చేత ఈ వ్యాపారం ఆపించకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు. నిన్న ఆ దోశలు తిన్న వాళ్ళందరూ హాస్పిటల్లో జాయిన్ అయితే ఈరోజు నీ కోడలమ్మిన పానీపూరి తిన్న వాళ్ళందరూ వెంటనే లూజ్ మోషన్స్ అయ్యాయి, వాళ్ళు కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. నీ వల్లే ఇదంతా జరిగింది కాబట్టి నువ్వే బాధ్యత వహించాలి. లేదు కాదు కూడదు అన్నావనుకో బుర్రకి రామకీర్తన పాడిస్తా. దెబ్బకి శంకరం బెదిరిపోయి అందరినీ క్షమించమని అడిగి వారి హాస్పిటల్ ఖర్చులు తానే పెట్టుకుంటానని హామీ ఇచ్చి అందరినీ పంపేశాడు. దాంతో అందరూ శాంతించి వెళ్ళిపోయారు. కోపంగా భార్య వైపు కోడలి వైపు చూసి విసుగ్గా భుజం మీద ఉన్న కండువా విదిలించి,
మీకు వచ్చిన ఆదాయం ఇలా ఇవ్వండి.
అప్పటికే ఊరివాళ్ల బెదిరింపుకి బిక్క చచ్చిపోయిన అత్తాకోడళ్ళిద్దరూ తాము సంపాదించిందంతా ఏడుస్తూ శంకరయ్య చేతిలో పోశారు. అతను ఆ డబ్బు తీసుకొని హాస్పిటల్కి పోయి అందరికీ బిల్ సెటిల్ చేశాడు. హాస్పిటల్ ఖర్చులకి తన భార్యాకోడలు సంపాదించిన డబ్బు మాత్రమే కాదండోయ్, ఇంకా పైన తన చేతి డబ్బు మరికొంత పడటంతో అతని దగ్గరున్న అమౌంట్ అంతా ఖాళీ అయిపోయింది. దాంతో డీలా పడి ఇంటికొచ్చిన శంకరయ్య హాల్లో కూర్చొని కండువా నెత్తిమీద వేసుకొని బోరున ఏడ్చాడు. వంటింట్లోని అత్తాకోడళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైందండి? ఎందుకలా ఏడుస్తున్నారు?
నోరు మూయండి. వ్యాపారం చేసుకుంటాను అంటే ఒప్పుకున్నాను, కానీ ఇలా ఊరందరికీ మోషన్స్ తెప్పిస్తారని నేను కలలో కూడా అనుకోలేదు. ఇంకొకసారి బిజినెస్ అన్న మాట మీ నోట వెంట వచ్చిందంటే మిమ్మల్ని ఏం చేయను. బిందెడు నీళ్లు తీసుకొని అందులో నేనే దూకేస్తా.
అంటూ డెడ్లీ వార్నింగ్ ఇచ్చి లోపలికెళ్ళిపోయాడు శంకరం. అత్తాకోడళ్ళిద్దరూ అయోమయంగా ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. ఇంకేం చేస్తారు?